సారూప్యం తవ పూజనే శివ మహాదేవేతి సంకీర్తనే సామీప్యం శివభక్తి-ధుర్యజనతా సాంగత్య సంభాషణే సాలోక్యం చ చరాచరాత్మకతను ధ్యానే భవానీపతే సాయుజ్యం మమ సిద్ధమత్ర భవతి స్వామిన్ కృతార్థోస్మ్యహం. ఓ పార్వతీపతి, నీ పూజయందు సారూప్యముక్తియు శివ మహాదేవా అని నీ నామ సంకీర్తన చేసేటప్పుడు సామీప్యముక్తియు, శివభక్తులతో సాహచర్య సంభాషణలయందు సాలోక్యముక్తియు, జంగమ స్థావరూపుడైన నీ మూర్తిని ధ్యానించేటప్పుడు సాయుజ్యముక్తియు నాకు ఇక్కడనే సిద్ధిస్తున్నాయి. కావున నేను ధన్యుడను. అనగా నీ పూజ సంకీర్తన చేత, నీ భక్తులతో సాంగత్య సంభాషణ చేత, స్థావర జంగమాత్మక భవత్తనుధ్యానం చేతను నాకు ఇక్కడనే నాలుగు విధములైన ముక్తులను సిద్ధించాయి. నేను ధన్యుణ్ణి అని శంకరాచార్య వారు చెప్తున్నారు.